కస్టడీలో చిత్రహింసలు పెట్టిన కేసులో CID మాజీ చీఫ్ సునీల్ కుమార్ విదేశాలకు పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేయాలని రఘురామకృష్ణరాజు కోరారు. CID మాజీ అదనపు ఎస్పీ విజయ్ పాల్ అరెస్టును ఆయన స్వాగతించారు. తనను కొట్టిన వారందరూ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు.
పట్టకపోవచ్చు. మరి ఇతని కస్టడీ అయిన తర్వాత సునీల్ కుమార్ అనే వ్యక్తిని ఖచ్చితంగా పిలిచి విచారించాలి. చేసిందంతా ఆ క్రియేటివిటీలో మరి ఆ పైకంటే తెలుసు కదా, ఆ పైకి విజయపాల్కి మధ్యన సారథి వారధి కూడా సునీల్ కుమారే. మరి ఇప్పుడు సునీల్ కుమార్ నాకు అందిన సమాచారం దుబాయ్లో, అమెరికాలో కూడా 2-3 నెలలకు వెళ్ళి గోల్ఫ్ ఆడుకుంటూ అక్కడ కూడా ఏదో వ్యాపారాలు చేస్తున్నారు. మొన్న ఎవరో తెలంగాణలో ఒక ఆఫీసర్ ఇలాగే అమెరికా వెళ్ళిపోయి ఏదో గ్రీన్ కార్డు తీసుకుని వెనక్కి రావట్లా. సో అలాగే ఇతను కూడా వెళ్ళిపోయి పారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి లుకౌట్ నోటీస్ ఇచ్చి ఈ దేశం విడిచి పారిపోకుండా చూడవలసిన ఫండమెంటల్ బాధ్యత రాష్ట్ర పోలీసు మీద ఉంది. నన్ను చిత్రహింసలు పెట్టాక ఈ డబ్బుల కోసం దందాలు చేస్తూ దొంగ కేసులు పెట్టి ఆ రూమ్కే తీసుకెళ్ళి, ఇదే రా RRR room, ఇక్కడే ఎంపీ అయినా సరే బద్దలు దొబ్బాం, మీరెంతరా అని చెప్పి ఎంతోమందిని, ఇదంతా ఒక రాకెట్. ఇది సునీల్ కుమార్, విజయపాల్, ఇదంతా రాకెట్ ఎక్స్టార్షన్. అప్పుడు నా మీద బలమైన వ్యక్తి కూర్చున్నాడని చెప్పి నేను చెప్పా. నా తల వైపు ఉన్న మంచం కోళ్ళు ఇరిగి నా కాళ్ళు అలా పైకి వచ్చినాయని చెప్పాను కదా. నాకు జ్ఞాపకశక్తి ఎక్కువే. మళ్ళీ అలాంటి కర్చీఫ్లు కడితే వచ్చిన బండోడు ఎవడో, నా చెస్ట్ మీద కూర్చున్న బండోడు, ఇవన్నీ కూడా నేను కూడా ఖచ్చితంగా గుర్తుపట్టగలను. ఎవరో ఒక చిన్న ఎంప్లాయీ, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్తీక వనభోజనానికి అతను కుల భోజనానికి వెళ్ళాడు. వెళ్ళి మన కులం వాళ్ళు ఉన్నాడని చెప్పి సస్పెండ్ చేశారు. మరి ఇతను కొన్ని వందల మీటింగ్లు పెట్టాడు, కులం మీటింగ్లు, అతను మతం మీటింగ్లు. No political party should entertain this kind of character. He has violated all the rules. ఎన్నోసార్లు హోమ్ మినిస్ట్రీ కంప్లైంట్ ఇచ్చా, ఇవన్నీ అప్పుడు మీతో కూడా షేర్ చేశా. ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ అడిగేవారు, అవునా నిజమేనా అని. No reply. ఆంధ్రప్రదేశ్లో మరి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.